కుబేరుడు అంటే తెలియని వారు ఎవరు ఉండరు కదా. హిందూ పురాణాల ప్రకారం యక్షులకు రాజు, సిరి సంపదలకు అధిపతి. ఈయన్నే ధనపతి అని కూడా అంటారు. ఎనిమిది దిక్కులలో ఒకటైన ఉత్తర దిక్కుకు అధిపతిగా దిక్పాలకుడు. ఇతని నగరం అలకాపురి. విశ్రవసుని కుమారుడు. సిరి సంపదలకు నవనిధులకు అధిపతి అయిన కుబేరుడు ఉత్తర దిక్పాలకులు, లోకపాలకుడు, అలాగ రకరకాల పేర్లన్నీ ఉన్నాయి ఆయనకి. కుబేరుడు ధనాది దేవత కదా. శ్రీ వెంకటేశ్వర స్వామి వివాహ నిమిత్తం కుబేరుని దగ్గర ఎక్కువ మొత్తంలో ధనాన్ని అప్పుగా తీసుకున్నాడు కదా. ఆ అప్పుని ఇప్పటికి కూడా తీరుస్తూ ఉంటారని హిందువుల నమ్మకం. కైలాసం వద్ద ఉండే అలకా నగరం కుబేరుని నివాస స్థలం. కుబేరుడి రూపం ఎలా ఉంటుందంటే, ఈయన పొట్టిగా మొరగుజ్జులాగా పెద్ద కుండ లాంటి పొట్టతో, మూడు కాళ్ళు, ఒకే కన్ను, ఎనిమిది పళ్లతో ఉంటాడని మన పురాణాల్లో చెప్పబడింది. శ్రీ విష్ణు ధర్మోత్తర పురాణ ప్రకారం కుబేరుడు రత్నగర్భుడు, బంగారు వస్త్రాలతో, మణులు పొదగబడిన బంగారు ఆభరణాలతో ఉంటాడు. ఈయన ముఖము ఎడమవైపుకు వాలినట్టు ఉంటుంది. దంతాలు బయటికి వచ్చి వినాయకుని దంతాల వలె ఉంటాయని చెప్పి అంటారు. కృతయుగంలో బ్రహ్మపుత్రుడైన పులస్త్యుడు అనే మహర్షి ఉండేవారు. ఈయన మేరుపర్వత ప్రాంతాన ఉన్న తృణబిందుని ఆశ్రమంలో నివసిస్తూ ఉండేవారు. నియమనిష్టలు కలవారు. అందమైన ప్రకృతి సంపదలతో విలసిల్లే ఆ ప్రదేశంలో విహారం కోసము దేవకన్యలు, ఋషికన్యలు, మహర్షి కన్యలు తదితర వాళ్ళందరూ కూడా అక్కడికి వస్తూ ఉండేవారు. పులస్త్యుడికి వీరి వల్ల తరచు తపోభంగం కలుగుతుండేది. అందువల్ల వారిని అక్కడికి రాకుండా కట్టడి చేయటానికి ఆ ప్రదేశానికి రావద్దని, ఒకవేళ ఎవరైనా వచ్చి తనను చూసిన ఎడల గర్భం వస్తుందని చెప్పి శాపమిస్తాడు. ఈ శాపం గురించి తెలియని తృణబిందుని కూతురు ఒకనాడు ఆశ్రమంలో ప్రవేశిస్తుంది. పులస్త్యుడిని చూడటం తటస్థించింది అక్కడ. వెంటనే గర్భం దాల్చింది ఆమె. భయాందోళనలతో ఆశ్చర్యంతో తండ్రి దగ్గరికి వెళ్ళి తల వాల్చి నించుంది. ఆయన తన దివ్య దృష్టితో జరిగిందంతా చూసి పులస్త్యుడి వద్దకు తీసుకుని వెళ్ళి ఆమెను స్వీకరించవలసిందిగా కోరుతాడు. అందుకు ఆయన అంగీకరిస్తాడు కూడా. వీరిద్దరికీ పుట్టిన శిశువే విశ్రవసుడు. విశ్రవసుడి కొడుకే కుబేరుడు. కుబేరుని ప్రాముఖ్యత ఏంటంటే, ఒకసారి దేవతలు కుబేరుడి తరపున వరుణుడి యాగం చేసి సముద్రుడికి నదులకు అధిపతిని చేయగా ఇవి ఇతనికి ఎంతో సంపదనిచ్చాయి. శివుడు కూడా కుబేరుడికి స్నేహితుడయ్యాడు. లంకానగర రాజు కూడా కుబేర బ్రహ్మను గురించి తపస్సు చేయగా బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమని అడుగుతాడు. అప్పుడు కుబేరుడు దిక్పాలకులకు అంటే అన్ని దిక్కులకు పాలించేవాడిని కావాలని, సంపదలకు అధిపతి కావాలని కోరుకుంటాడు.
అప్పుడు బ్రహ్మ కుబేరుడి ఆ వరాలను ప్రసాదిస్తాడు. కుబేరుడు తన తండ్రికి తాను పొందిన వరాలను గురించి చెప్పి తనతో నగరం నిర్మించమని అడుగుతాడు. విశ్రవసుడు దక్షిణ సముద్రంలో లంకా నగరాన్ని నిర్మిస్తాడు. అప్పటి నుండి కుబేరుడు లంకా నగరంలో నివసిస్తాడు. బ్రహ్మ నుండి సంపదలతో పాటు పుష్పక విమానం కూడా పొందాడు ఇతను. విశ్రవసుడికి మరో భార్య వల్ల జన్మించిన వాడు రావణుడు. బ్రహ్మ నుండి ఎన్నో వరాలు పొంది తన సైన్యంతో కుబేరునిపై దండెత్తి లంకా నగరానికి అధిపతి అయిపోతాడు. రావణాసురుడు కుబేరుని ఓడించి కుబేరుడి యొక్క రాజ్యాన్ని తీసేసుకుంటాడు. రావణుడు దేవతల్ని బ్రాహ్మణుని హింసిస్తుండగా వారు మహావిష్ణువుని ఆశ్రయిస్తారు. ఇది తెలిసిన కుబేరుడు తన సోదరుడైన రావణుడిని నీతిగా జీవించమని మనిషితో కబురు పంపుతాడు. అయితే కుబేరుడు పంపిన మనిషి చెప్పిన మాటలకు కోపం చేసుకున్న రావణుడు అతనిని నరికివేయడమే కాక కుబేరునిపై దండెత్తి కుబేరుని కూడా ఓడిస్తాడు. అయితే రావణుడి చేతికి కుబేరుడు దొరకకుండా యక్షులు ఓ విమానంలో కుబేరుణ్ణి తీసుకెళ్లిపోయి కాపాడుతారు. అప్పుడు పురాణాల ప్రకారం కుబేరుణ్ణి కొన్ని శాపాలు ఉన్నాయి. ఒకసారి పార్వతి శివుని తొడపై కూర్చుని ఉండగా కుబేరుడు ఈర్ష్యతో చూస్తాడు. అప్పుడు అది గమనించిన పార్వతి ఇతన్ని కన్ను పోయేటట్టు శపిస్తుంది. కుబేరుడు శాప విమోచనం కోరగా ఆ కన్ను గవ్వ కన్నుగా మారుతుందని శాప విమోచనం కలిగిస్తుంది పార్వతీమాత. అలాగే ఇంకొకసారి కుబేరుని అనుచరుడైన మణిమానుడు అగస్త్యుని తలపై ఉమ్మివేయగా ఇతడు ఇతని సైన్యం ఓ మానవునిచే చంపబడతారని అందుకు నీవు దిక్కుస్తావని శపిస్తాడు. భీమసేనుడు సాగంధిక పుష్పాల కొరకు గంధమాదనం వెళ్ళినప్పుడు మణిమానుణ్ణి అతని సైన్యాన్ని సంహరిస్తారు. భీముడు కుబేరుణ్ణి చూసినప్పుడు ఆ పాప పరిహారం జరిగిపోతుంది. కుబేరుడి భార్య పేరు భద్ర. ఇతడు నరవాహనుడు. ఇతని వాహనాన్ని నరులు మోస్తారు. కుబేరుడి యొక్క కరుణ ఉంటే వాళ్ళు ఎంతో ధనవంతులైపోతారని చెప్పి అంటారు. ఇది కుబేరుడి యొక్క కథ.